అన్నాడు ఆయన.
ఓకే.
ఒక్క గాంధీ వచ్చారు, ఆయన చేయాల్సింది చేసి వెళ్ళిపోయారు బాబాయ్, ఇంకా గాంధీలు అక్కర్లేదు, మనం పూనుకుంటే ఏదన్నా మార్చొచ్చు అన్నాను.
హ్మ్.
అప్పటికిప్పటికి నా నమ్మకం అదే.
ఓకే.
ఆ విషయంలో నేనేం పెద్ద మారలా.
హ్మ్. బాల్యంకి సంబంధించి ఎక్కడ సార్ అండి మీరు పుట్టిన ఊరు, తల్లిదండ్రులు నేపథ్యం ఏంటి?
తల్లిదండ్రులు మహారాష్ట్రలో ఉండేవారు.
హ్మ్.
మా నాన్నగారు రైల్వేలో ఉద్యోగం చేసేవారు, వ్యవసాయ కుటుంబం.
ఓకే.
నేను మొట్టమొదటి పెరిగింది మూడు నాలుగు మూడేళ్ళు నాలుగేళ్ల పాటు ఐదేళ్ల పాటు మహారాష్ట్రలో.
హ్మ్. చిన్నప్పుడు.
పుట్టింది మా అమ్మగారి పుట్టిల్లు కాబట్టి ఆ గ్రామంలో విజయవాడ హాస్పిటల్లో పుట్టాను.
హ్మ్.
ఇది కొంచెం కాన్పు కష్టమైతే Vijayawada Saint Ann's ఆసుపత్రి అంటారు, అమెరికన్ ఆసుపత్రి అనేవాళ్ళు, అక్కడ పుట్టాను.
Yes sir. Okay. హ్మ్.
కానీ పెరిగింది మొట్టమొదటి నాలుగైదు సంవత్సరాలు మహారాష్ట్రలో, ఓ చిన్న ఊరు నాగ్భీడ్ అని చెప్పని, చంద్రపూర్ జిల్లాలో ఉండేది, ఒక రైల్వే టౌన్ అనమాట అది.
హ్మ్.
కాబట్టి మన భాషలో విద్య కావాలని చెప్పని మా అమ్మగారి ఊరిలో హై స్కూల్ ఉంది, మా నాన్నగారి ఊరిలో హై స్కూల్ లేదు.
తెలుగు. హ్మ్. అమ్మగారు ఊరు ఏది సార్? నాన్నగారు ఊరు?
గొడవర్రు అని అమ్మగారి ఊరు, చదువుకున్నది అక్కడే నేను, కంకిపాడు దగ్గర కృష్ణానదికి మధ్యలో అనమాట, బందరకాలో పక్కనే ఉంటుంది.
హ్మ్. ఓకే.
మా నాన్నగారిదేమో వేమండ అని చెప్పని గుడివాడ దగ్గర, వెంటప్రగడ గుడివాడ వాటి పక్కన ఉండే గ్రామం అనమాట.
ఓకే.
మా నాన్నగారి గ్రామం, మా తాతగారిది. ఆ గ్రామంలో హై స్కూల్ లేదనమాట, అందుకని ఈ ఊళ్ళో చదువుకున్నాను.
హ్మ్.
ఒక పెద్దమ్మ నన్ను పెంచింది. మా అమ్మగారికి మారుటక్క, బాల వితంతు, ఇవన్నీ నా జీవితాన్ని ప్రభావితం చేసినాయి.
హుహు. అంటే చిన్నప్పుడు మర్చిపోలేని సంఘటనలు అలాంటివి ఏమైనా ఉన్నాయా? అంటే మీ మీద బాగా ఇంపాక్ట్ చూపించినవి?
పెద్దగా ఏం లేవు, పెద్దగా ఏం లేవు. కాకపోతే బాగా నిద్రపోయేవాడిని.
ఓకే.
సాయంత్రం ఏడు దాటి ఏడు దాటి మేలుకున్న సంఘటనలు లేవు.
ఆహా!
బహుశా పది గంటలు నిద్రపోయేవాడిని అనుకుంటున్నాను నేను అనుకుంటాను. నాకు ఎన్ని గంటలు గుర్తులేదు, కానీ కనీసం పది గంటలు శుభ్రంగా, అసలు మామూలు నిద్ర కాదు, గాఢ నిద్ర.
ఓకే. గాఢ నిద్ర. <chuckles>
మాకెక్కడో ఊళ్ళో టీచర్లు ఊళ్ళోనే నివాసం ఉండేవారు. ఈ రోజుల్లో కాదు, పాపం వాళ్ళు జీతాలు తక్కువైనా కూడా ప్రాణం పెట్టేవాళ్ళు పిల్లలంటే.
హ్మ్. అవును.
మేము కూడా టీచర్లు ఇంట్లోనే ఉండేవాళ్ళం.
ఆ! పిల్లలు. అదే సార్.
ఆ పిల్లంతా సరదాగా ఉండేది, సరదాగా ఉండేది.
గ్రామాల్లో ఎక్కువగా సంస్కృతి గతంలో ఉండేది.
ఆ పిల్లలు అక్కడే పడుకునే వాళ్ళం, ఏదో ఉండేది అనమాట అంతా. మా ఫ్రెండ్స్, నేను మిగతా వాళ్ళందరూ నేను ఏడు గంటలకే గొరక పెట్టేసాను అనుకుంటాను.
హ్మ్.
ఒకరోజు నన్ను గోనె సంచుల్లో పెట్టేశారు.
ఓకే.
అయినా నేను నిద్రలా నిద్రలేవలా, నాకు తెలియదు అసలు.
ఓకే. <chuckles> అంటే అంత నిద్రలో ఉన్నారు.
అంటే అంత గాఢ నిద్ర నాకు అసలు నిద్ర అనేది ఇదనమాట.
<chuckles>
రెండోది, అందరూ పాపం కష్టపడి చదువుకునేవాళ్ళు. నేను మాకు ప్రతి సంవత్సరం కొత్త పుస్తకాలు వచ్చాయి, కొత్త సిలబస్ మా అంత కొత్తది కదా.
హ్మ్. అవును.
టెక్నాలజీ లేనప్పుడు, రిసోర్సెస్ వనరులు లేనప్పుడు అన్నీ పక్కాగా ఉండేవి.
అదే స్కూల్ ప్రారంభానికి ముందే ఆహ్, నెక్స్ట్ తరగతి బుక్స్ ఇచ్చేసేవారు.
పుస్తకాలు రెడీ అయిపోయాయి వచ్చారు.